ఫ్రెండ్స్ మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు రెండు అందుబాటులో ఉన్నాయి. ఏది ఆరు? లెఫ్ట్ సైడ్ ఆరు, రైట్ సైడ్ నాలుగులో ఉందా ఫ్రెండ్స్? మరి హెవీ సైజులో ఉన్నాయి రెండు కూడా. మరి ఒకటి నాలుగు పళ్ళు, మరొకటి వచ్చేసి ఆరు పళ్ళలో ఉన్నాయి. మరి సైజ్ వచ్చేసి మరి అరవై పైన ఉంటాయి. ఒకసారి నడిపించి కూడా చూపిద్దాం.
ఆరు.
ఇది ఆరు పళ్ళు ఉంది. ఓకే, ఇది ఇది
నాలుగు పట్టనీయదు, నాలుగు పట్టనీయదు, పట్టనీయదు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ మరి రైట్ సైడ్లో ఉన్నది వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. మరి లెఫ్ట్ సైడ్ ఉన్నది వచ్చేసి ఆరు పళ్ళలో ఉంది. మరి సైజ్ వచ్చేసి అరవై పైన ఉంటాయి. మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడలు. మరి రేట్ ఏం చెప్తున్నామా?
రెండు ఎనభై చెప్పిన.
రెండు లక్షల ఎనభై వేలు. మరి ఫ్రెండ్స్ మరి రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు మా పెబ్బేరు మార్కెట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి తిరుపతి అయ్య గారు, చెల్మిల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పు మామ, ఫోన్ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
Double nine eight nine six two six five three four.
Double nine eight nine six two six five three four. Friends మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి హెవీ సైజులో ఉన్నాయి. రైట్ సైడ్ వచ్చేసి నాలుగు పళ్ళు, మరి లెఫ్ట్ సైడ్ ఉన్నది వచ్చేసి ఆరు పళ్ళలో ఉంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతునైతే కాంటాక్ట్ అవ్వండి. మరి టైంపాస్కి అయితే ఎవరు చేయొద్దండి ఫ్రెండ్స్. మరి మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారిని అయితే సంప్రదించండి. మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ పొందాలంటే మరి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా అయితే నోటిఫికేషన్గా వస్తాయి. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడెలు మరి ఎవరైనా కావాలనుకుంటే మరి కట్టి చూసుకున్న తర్వాతనే మరి రేటు కూడా మాట్లాడుకోవచ్చు ఇక్కడికి వచ్చి పెబ్బేర్కి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.